సార్, లూకా సువార్త పదవ అధ్యాయం తొమ్మిది ఐదవ వచనంలో, త్రోవలో ఎవరినైనను కుశల ప్రశ్నలు అడగవద్దు, మీరు ఏ ఇంటనైనను ప్రవేశించినప్పుడు ఈ ఇంటికి సమాధానమగునుగా కానీ మొదట చెప్పుడి అన్నాడు. పలానా ఇంటిలోనికి మాత్రమే వెళ్ళాలి, ప్రవేశించాలి అని ఎలా నిర్ణయించుకుంటారు వీళ్ళు? ఎందుకంటే అందరి ఇళ్ళలోకి వెళ్ళొద్దు అన్నాడు.
అది ఎవరు చేర్చుకుంటే వాళ్ళు. ఇప్పుడు ప్రవక్త అని ప్రవక్తని చేర్చుకున్నవాడు ఆ ఫలములో ప్రవక్త ఫలంలో భాగం పొందకపోవడం అన్నారు కదా.
ఉమ్,
ఒక ఊరిలో అందరూ రెడీగా ఎగబడి మా ఇంటికి రా మా ఇంటికి రా అని లాక్కొని పోయేటట్టు ఉండదు.
ఉమ్,
దేవుడు ఎవరిని సిద్ధపరిచాడో వాళ్ళు ఈ సువార్థికులు వెళ్ళగానే రండయ్యా మా ఇంట్లోకి రండయ్యా, కాళ్ళు కడుక్కోండి, విశ్రాంతి తీసుకోండి అని దేవుని చేత సిద్ధపరచబడ్డ వాళ్ళు వాళ్ళని పిలుస్తారు.
ఉమ్,
అందరూ ఏకీభవించి మన మీద పడి కొడతారు కానీ
ఉమ్, ఉమ్. అందరి పిలుచుకోరు.
పిలుచుకో పిలుచుకోరు.
ఆ.
అది అంచేత ఎవరైతే నా ద్వారా సిద్ధపరచబడి మిమ్మల్ని పిలుచుకున్నారో ఇంకా వాళ్ళ ఇంట్లోనే చివరి దాకా ఉండండి, మధ్యలో ఆయిల్ ఆయిల్ తిరగకండి, వెళ్ళిపోయేదాకా అక్కడే ఉండండి అని చెప్పి దేవుడు చెప్తున్నాడు, యేసయ్య చెప్తున్నాడు.
ఉమ్, ఉమ్, ఓకే
ఎందుకు ఆ ఇంట్లోనే ఉండు అని అన్నాడంటే, మనం ఒక గ్రామానికి వెళ్ళక ముందు మనల్ని ఎవరు రిసీవ్ చేసుకుంటారో వాళ్ళను పరిశుద్ధాత్మ దేవుడే సిద్ధపరిచి ఉంటాడు.
ఓకే.
కనుక ఇంక అక్కడి నుంచి అస్తమానం ఆ ఇల్లు ఇల్లు తిరగొద్దు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏమవుతుందంటే మానవ మనస్తత్వం మానవుల కంటే వీళ్ళని చేసిన దేవునికి ఎక్కువ తెలుసు కదా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒక ఇంట్లో వాళ్ళు నన్ను పిలిచారు, నన్ను పిలిస్తే వాళ్ళ ఇంట్లో కాళ్ళు కడుక్కొని స్నానం చేసి చక్కగా భోజనం చేసి కూర్చొని, ఎందుకైనా మంచిది ఊరంతా ఒకసారి తిరిగి వస్తానని బయటకు వచ్చినాం అనుకోండి, ఎవరైనా మళ్ళీ నన్ను పిలుస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
పిలిచి వాడు ఏం చేస్తాడంటే ముందు పిలిచిన వాడి మీద నాకు పితూరీలు చెప్తాడు.
ఆహా. ఆ.
ఏం సార్ వాళ్ళ ఇంటికి పోయారు, వాళ్ళు మంచోళ్ళు కాదండి, వాళ్ళు ఇట్లా అట్లానండి అని వాడు చెప్తాడు.
ఉమ్, ఉమ్,
అక్కడి నుంచి ఇంకో దగ్గరికి పోతే వీళ్ళిద్దరు మంచోళ్ళు కాదని నా మూడో వాడు చెప్తాడు.
ఉమ్,
ఇప్పుడు మనం సువార్త చెప్పేది మానేసి వీళ్ళందరూ చెప్పే దుర్వార్తలు వినాలి.
ఉమ్,
కనుక దైవజనుడు పరిచర్య కొరకు వెళ్ళినప్పుడు ఎంత సెక్లూడెడ్గా ఉంటే అంత మంచిది. లేకుంటే మిగతా వాళ్ళందరికీ మనం ఓపెన్గా ఉంటే మన బుర్ర ఖరాబు చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
అందుకని నేను సిద్ధపరిచిన వాడు కూడా మిమ్మల్ని స్వీకరిస్తాడు. అందరికీ పరిచర్య చేయండి, కానీ ఊరికి ఆయిల్ నీళ్ళు తిరగడం పెట్టుకోకండి అని వెళ్ళినా సరే ఇద్దరిద్దరు వెళ్ళమను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇద్దరు వెళ్ళేసరికి ఈ చాడీలు చెప్పడము, అపనిందలు మోపడము అనేది అంతా తగ్గిపోతుంది ఒక్కసారిగా.
ఉమ్,
ఇద్దరు ఉన్నప్పుడు సైతాన్ని పారిపోతాం,
ఉమ్, ఉమ్. ఓకే. మన ప్రతాపం అంతా ఒక్కరున్నప్పుడే.
ఒక్కరున్నప్పుడే. నేను ఇప్పుడు చెప్తున్నా, దయ్యాలు కనబడతాయి దయ్యాలు కనబడతాయి అంటారు కదా, ఆ దయ్యానికి దమ్ముంటే నేను చెప్తున్నా, ఆ ఇద్దరు కనబడ
ఉమ్. ఆ. ఇద్దరు కనబడు.
ఇద్దరు కనబడదు.
ఇద్దరిని చూస్తే వాడికి ఇది పడుతుంది, పారిపోతాడు,
ఆ! ఓకే. మళ్ళా ఇద్దరికి ఒకేసారి పట్టాడాడు.
పట్టడు.
హ్మ్.
ఇప్పుడు పది మంది కలిసి స్తుతి ఆరాధన చేసేటప్పుడు ఏందిరా మీరు ప్రార్థన చేస్తున్నారని అక్కడికి వాడు వచ్చి దృశ్య రూపంగా కనబడి ఏమన్నా చేస్తాడో చేయడు.
హ్మ్. హ్మ్.
చీకటి కావాలి వానికి, ఏకాంతం కావాలి.
హ్మ్.
చీకట్లో ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు భయపెట్టి భయపెట్టి తర్వాత వాడు ఏదో కనబడ్డట్టు ఫీలింగ్ క్రియేట్ చేస్తాడు.
హ్మ్.
అంతేగాని పట్టపగలు ఒంటి గంటకు పన్నెండు గంటలకు మంచి ఎండవేళ నడి రోడ్డు మీద ఇరవై మంది దేవుని భక్తులు వెళ్తున్నారు, ఆడు కనపడమని దమ్ముంటే
హ్మ్. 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 లేదు, దమ్ము లేదు.
లేదు వానికి.
ఆ!
అట్లా దమ్ము లేని వాడిని చూసి మనం భయపడతాం.
హ్మ్. ఓకే.